Please subscribe to our YouTube channel. Like and share this video.
నిన్ను నీవెప్పుడు తగ్గించుకోవద్దు. చీ పాపిష్టి జన్మండి, ఇట్లా అయిందండి, అట్లా అయిందండి, ఊరికే నేను అట్లనా కాకపోతే ఇట్లా ఏమనుకోవద్దు. నీవెట్లుంటే అట్లా గొప్పే. ఇక్కడి నుంచి ఎట్లా ముందుకు నడవాలో మాత్రం చూసుకో. నిన్ను నీవు నిందించుకోవద్దు. ఆత్మనింద మహాపాపము, పాపహేతు అవుతుంది. అందువల్ల నిన్ను నీవు నిందించుకునే అవసరం లేదు. నువ్వు గొప్పవాడివే. ప్రపంచంలో ఏ సంస్కృతి చెప్పలే, భారతీయ సంస్కృతి చెప్పింది. దేహో దేవాలయ, నువ్వు పాపాత్ముడివి కాదు, పుణ్యాత్ముడివే. అందుకే మానవ జన్మ వచ్చింది నీకు. నిశ్చయముగా పుణ్యాత్ముడివి నీవు. ఇప్పుడు పాపం చేయకుండా చూసుకో. పుణ్యాత్ముడివి అంటే చాలా పుణ్యం ఉందని పాపాలు మొదలు పెట్టొద్దు. ఒక్కసారి ఓం నమ శివాయ అంటే పాపాలు మొత్తం పోతాయంటే ఇంక పాపాలు పోయినాయి కదా అని కొత్త పాపాలు చేద్దామని అనుకోవద్దు. ఇలాంటి దారులు చెప్పలేదు ఎవరు కూడా. అటువంటి దౌర్భాగ్యానికి దిగజారరాదు. కాబట్టి నీవు హేయముగా నిన్ను నిన్ను తక్కువగా అనుకోకుండా నీ గొప్పతనం ఏదో చెప్పాడు మహాత్ముడు. ఆ చెప్పిన దాన్ని మీకు వివరిస్తున్నా నేను. ఆలోచనను సవరిస్తున్నా. మనం ఎప్పుడూ తక్కువ కాదు, గొప్ప. అసలు మానవ దేహం రావటమే గొప్ప కదండి. ఇంత జ్ఞానము, భాష అర్థమవుతుంది, చెవులిచ్చాడు, కళ్ళిచ్చాడు, బుద్ధిచ్చాడు భగవంతుడు. ఎన్ని ఎన్ని సాధనాలు ఇచ్చాడు ఈ శరీరానికి. మరి ఇన్ని ఇచ్చినవాడు ఎంత గొప్పవాడు మహానుభావుడు. ఇన్ని పొందినవాడివి నువ్వెంత మహానుభావుడివి. ఈ రెండు గొప్పవే. వాడు అన్ని ఇచ్చి వాడు ఇక్కడే అధిష్టానము కొలువై కూర్చున్నాడు గౌరీ శంకరుడు. ఆయన్ని తక్కువ చెయ్యొద్దు. గ్రహించలేక ఆయన్ని కనుక్కోలేక ఎక్కడ ఎక్కడ అని వెతికి అవమానపరచవద్దు. గౌరవించుకో. హృద్దేశే అర్జున తిష్టతి అన్నాడు. నీవారశూకవత్తన్వీ పీతాభా ఆస్వత్యనూపమా తస్యా శిఖాయా మధ్యే పరమా ఆత్మా వ్యవస్థితః స బ్రహ్మ స హరిః స శివః సేంద్రః సోక్షరః పరమః స్వరాట్. వాడు ఇక్కడే ఉన్నాడురా. అంగుష్ఠమాత్ర పురుష, అంగుష్ఠమాత్ర నీవారశూకవత్, నివ్వరి ధాన్యపు గింజ వలే అన్నాడు. అంటే గోధుమ గింజలాగా. మనకు నివార ధాన్యం అనేది అడవుల్లో దొరికేది పూర్వము, ఇంచుమించు గోధుమ గింజలాగా ఉండేది అది, అలాగే ఉంటుంది ఇప్పుడు కూడా దొరకవచ్చు. ఆ గోధుమ గింజ అంత ఆయన అలా అంతటి పరిమాణముతో నీవార శూకవతు తన్వీ సూక్ష్మముగా ఉన్నది. పీతాభాస్వతి అంటే పచ్చగా బంగారంలాగా ప్రకాశిస్తూ ఉన్నాడట. అంటే జ్వాల బంగారం లాగా ఉంటుంది జ్వాల. పీతాభాస్వతి అనూపమా, అనూపమమై చిన్న పరమాణువుగా ప్రకాశిస్తూ ఉన్నది. తస్యాహ శిఖాయా జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్.
జ్వాలమాలాకులం, అది జ్వాలమాల, కానీ అది విశ్వమంతా వ్యాపించి ఉన్నది. ఆయతనం, విశ్వమే ఆయతనముగా నిలయముగా కలిగి ఉన్నది. విశ్వస్యాయతనం మహతు సంతతగుం శిలాభిస్తులం వత్యాకోశ సన్నిభం తస్యాంతే సుశిరగుం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. మొత్తం ప్రపంచమంతా అక్కడే ఉందిరా, సకల దేవతా మండలి అందులో ఉన్నది. నీవు గ్రహించు, గుర్తించు. అందుకనే నిన్ను నీవు గుర్తించు, నీలో అంతఃశక్తిని నీవే గుర్తించుకో, అంతటి శక్తిని నీవే గుర్తించు. గుర్తించిన ఆ శక్తిని పదుగురికి పంచు. నీ శక్తిని దుర్వినియోగం చేయొద్దు. ముందు నువ్వు తెలుసుకో, తెలుసుకుని దాన్ని ప్రయోజనకరముగా ప్రవేశపెట్టుకో, దిద్దుకో. ఎలా దిద్దుకోవటం అన్ని మార్గాలు చెప్పాను మీకు. అక్షర స్వరూపిణి అమ్మవారు ఇక్కడున్నది, వాణీదేవి. ముందు దిద్దు జాగ్రత్తగా, ఎంత మాట్లాడాలో, ఏది మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో. అక్షర స్వరూపిణి జపమాల ఇక్కడ తిప్పటం కాదు, ఇక్కడ తిప్పుకో. ఇక్కడ తిప్పితే ఇక్కడ ఎట్లా తిప్పాలో తెలుస్తుంది నీకు. అందుకని మొట్టమొదటిది బ్రహ్మాణి ఇక్కడ ఉంది, వృషభేశ్వరి ధర్మస్వరూపిణి ఇక్కడుంది. ఆ ధర్మమును పాటించు, ఆ ధర్మమును పలుకు. ఈ పలుకనే దాన్ని ఇక్కడ బుద్ధిలో శోధనం చేసుకో. లక్ష్మీ, శ్రీలక్ష్మీదేవి ఇక్కడ కూర్చుంది, ఈమెను ఇక్కడికి ముడిపెట్టుకో. ధర్మముతో ఎప్పుడు ముడిపెడతావో ఆమె నిన్ను నిలబెడుతుంది, ఆమె నిలబడుతుంది నీతో, లక్ష్మీదేవి. అలాగే అన్నపూర్ణాదేవి, జాగ్రత్త, ఆహార విహారాదుల యందు చాలా శుచి. ముందు భగవంతుడికి నివేదనం చెయ్యి, నువ్వేది తిన్నావో ఏది తినబోతావో అది నివేదనం చెయ్యి. ప్రాణాహుతులు వేసుకుంటాము. ఓం భువః ఓం సువః ఓం మహః. లోపల ఉన్నటువంటి అగ్ని, జఠరాగ్ని దేవత ఉన్నది లోపల. ఆ అగ్ని యజ్ఞస్వరూపమైనటువంటి ఆ క్షుత్ దేవతకు నువ్వు వేస్తున్నావు ప్రాణాహుతులు మూడు సార్లు. బ్రహ్మణే స్వాహ నాలుగు. ఈ ప్రాణాహుతులు యజ్ఞములో వేస్తున్నావు. యజ్ఞమయ ఏమన్నాడు? కాత్వన్యా త్వామృతే దేవి సర్వయజ్ఞమయం వపుః అధ్యాస్తే దేవదేవస్య యోగిచించం గదాభృతః. లక్ష్మీస్తుతిలో విష్ణు పురాణంలో అన్నాడు. అమ్మా, నీకన్నా మించి ఇంకెవరున్నారు తల్లి? ఆ యజ్ఞమయమైనటువంటి మహావిష్ణువు యొక్క శరీరమును అధ్యాస్తే అధివసించి ఆయన హృదయంలో కూర్చున్నావే తల్లి, నీకన్నా శక్తిమంతురాలు ఎవరైనా ఉన్నారా ఒకరు? కాత్వన్యా త్వాం ఋతే దేవి సర్వయజ్ఞమయం వపుః అధ్యాస్తే దేవదేవస్య యోగిచింత్యం. యోగులు యుగ యుగాలుగా తపస్సులు చేసి ఏ మహానుభావుని దర్శనం చేస్తారో అటువంటి యజ్ఞమయ శరీరము కలిగినటువంటి గదాధారి అయిన మహావిష్ణువు యొక్క శరీరమును అధివసించి ఉన్నావు గద తల్లి నిరంతరము, నువ్వెంత గొప్పదానివి మహాలక్ష్మి అని చెప్తున్నాడు విష్ణు పురాణములో. కాత్వన్యా త్వామృతే దేవి సర్వయజ్ఞమయం వపుః అధ్యాస్తే దేవదేవస్య యోగిచింత్యం గదాభృతః త్వయా దేవి పరిత్యక్తం. నీవు గనక వదిలిపెట్టినావంటే ఈ జగత్తు ఎందుకు పనికిరానిది అయిపోతుంది. నువ్వెక్కడుంటే సశ్లాఘ్య, వాడే పొగడదగినవాడు. అసలు ఎంత బాగా గుర్తుంటుందండి ఆయనకి. పదవిలో ఉన్నవాడిని చూస్తే బయట అనుకుంటుంటారనమాట, ఎప్పుడో సంవత్సరం క్రితం కనపడినా నేను ఆయనకి, వెంటనే సుబ్బారావు బాగున్నావా అని అడిగాడండి అంటే వీడి స్లిప్ పంపించండిలో ముందు లోపలికి, పేరు చూడడు కానీ వాడిని పొగుడుతాడు అట్లాగా, ఎందుకంటే పదవిలో ఉన్నాడు. సశ్లాఘ్య సగుణీ, వాడే గుణవంతుడు. ఎంత గుణవంతుడండి ఆయన, పాపం లేచి మళ్ళీ నాకు స్వాగతం చెప్పాడండి. సశ్లాఘ్య సగుణీ ధన్య, వాడే ధన్యుడు. నిజంగా కూడా గొప్ప గుణవాలు గుణాలు కలవాడు కావచ్చు, లోకాచారం చెప్తున్నాను. ధనమున్నంత మాత్రాన పదవి ఉన్నంత మాత్రాన అందరూ గొప్పవాళ్ళు కాదని కూడా కాదు. అక్కడ కూడా మహాత్ములు ఉంటారు, అన్నీ ఉన్నా నిండుకుండా తొణకకుండా ఉంటారు మహాత్ములు. ఎంత ఐశ్వర్యం ఉన్నా సరే తొణకరు, ఎంత విద్య ఉన్నా సరే తొణకరు, ఎంత ప్రజాబలం ఉన్నా సరే తొణకరు, ఎంత పెద్ద పదవి ఉన్నా తొణకరు. అధ్యాస్తే దేవిదే దేవదేవస్య యోగచించం గదాభృతః త్వయా దేవి పరిత్యక్తం సకలం భువనత్రయం వినష్టప్రాయమభవత్వయేదానీం సమేధితం దారాః పుత్రాః. అందరూ నీ దయా కటాక్షం, అందరి యందు ఐశ్వర్యం ఉండుగాక, లక్ష్మీ నీవు నివాసముందువుగాక. పరిచ్ఛద ఆభరణముల యందు, సర్వాభరణములు ఏడు వారాల నగరు పెట్టుకుందుగామె, అందులో లక్ష్మీ నీవు నివసిస్తూ ఉండు అన్నింటి యందు. నీ కళ లేకుంటే ఏముంది, ఆభరణాలు వెలవెలబోతాయి నీ దయ లేకపోతే. ఆభరణమే అది, ఎందుకో ప్రకాశించదు. అమ్మవారి కళ ఉన్నది అక్కడ ఉంటేనే ప్రకాశం. సశ్లాఘ్య సగుణీధన్య సశూర సచ విక్రాంత, వాడే పరాక్రమవంతుడు, వాడే శూరుడు. స కులీన, వాడే గొప్ప కులములో వంశములో పుట్టినవాడు. ఇవన్నీ గుణాలు ఎక్కడి నుంచి వస్తాయంటే ఎం త్వం దేవి నిరీక్షసే, ఎవరిని నువ్వు కడగంట ఒకసారి ఇట్లా చూస్తే చాలు, మొత్తం చూపు చూస్తే ఇంకా చెప్పవాడు కుబేరుడో ఏమో అవుతాడు. ఊరికే కడగంట ఇలా ఒక్కసారి ఇట్లా చూసి చూపు తిప్పితే చాలు, ఒక్కసారి చూడమ్మా, వాడు తరతరాలు ధనవంతుడు, వాడు తరతరాలు గుణవంతుడు, వాడు తరతరాలు పదవీవంతుడు, వాడు తరతరాలు ధాన్యవంతుడు, వాడు తరతరాలు సౌభాగ్యవంతుడు, వాడి భార్య రూపవంతురాలు, వాడి సంతానము గుణవంతము, వాడికున్న పరివారము బలవంతము. ఎవడైతే అమ్మవారి చేత దయాదృష్టిని ప్రసరింపచేసుకోగలిగిన వాడు, ఎవడికి ఎందుకు ప్రసరిస్తుంది అమ్మవారి దయ? అయ్యా నేను ఈ పుణ్యకార్యాలన్నీ చేస్తున్నాను తల్లి, నిరంతరము నేను నిన్ను సేవిస్తున్నాను, నిన్ను భావిస్తున్నాను, నీకై తపస్సు చేస్తున్నాను, నీవు కటాక్షించు, నీవు లేనిదే జీవితము లేదు నాకు, నీవే సర్వస్వము, నీవే సర్వాంగము, సర్వజీవితము నీవే. ఎవడైతే ఇటువంటి భావనతో ఉంటాడో వాణ్ణి అమ్మవారు కటాక్షిస్తుంది. ఆ మంత్రము శ్రీం హ్రీం సభ కాబట్టి ఆగుతున్నా, అందరికీ మీకు తెలుసు. ఈ అక్షరములు బీజాక్షరములు ఎవరైతే ధ్యానం చేస్తున్నారో, ఎవరైతే తపస్సుగా స్వీకరించారో, అందుకని యోగి చింత్యం అన్నాడు. మహా పరమహంసలు, యోగులు, నివృత్తరాగులు అయినటువంటి మహాత్ములందరూ ఏ దేవదేవి కోసము, ఏ పురాణ పురుషుడి కోసం తపస్సు చేస్తారో అటువంటి తపస్సును చేసిన వాడు ధన్యుడు. ఆ తపస్సు యొక్క క్రమమే ఈ సప్తశతి అంతా కూడా. ఇక్కడ ముగ్గురమ్మల గురించి చెప్పారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ముగ్గురు అమ్మలు. ఇంకా లేనిదేమున్నది ప్రపంచంలో? ఆ ముగురమ్మలు కూడా ఎన్ని వందల వేల అవతారాలో చెప్పాడు. ఈ అవతారములు ఆయా తల్లులు ఏ ఏ రూపముగా మన శరీరమును అధిష్ఠించి ఉన్నారో, ఈ శరీరములో సర్వాంగముగా పాదముల నుంచి శిరస్సు దాకా అమ్మవారి యొక్క వర్ణన ఏదుందో అది మనం అన్వయం చేసుకోవాలి. యమహ అన్నాడు. పార్ష్ణి, ఈ పాదములు, మడమలు, ఇక్కడంతా అమ్మవారి యొక్క స్థానాలు ఇవన్నీ కూడా. పాదాలు, మణమలు, వేళ్ళు, గోళ్ళు, ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క స్థానాలు. ఇటువంటి పూర్ణ అనుగ్రహమును ఆమె ప్రసాదించింది. ఇంత గొప్ప మానవ జన్మనిచ్చింది. అందువల్ల ఇంత ఇంత గొప్ప మానవ జన్మనిచ్చినప్పుడు దీన్ని సార్థకం చేసుకోవాలి. ఎవణ్ణి ఎంత బాగా తిట్టాము, ఎవణ్ణి ఎంత బాగా నొప్పించాము, వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. నీకు భాష వచ్చినందుకు అదా ఫలము. వ్యంగ్యంగా అనడము, వక్రంగా మాట్లాడటం <laughs> అనటము, ఏమిటి? ఏమి జీవితం అది? నీ నీ చదువుకు ఏమి పరమార్థము? నీ విద్యకు ఏమి లక్షణం? నీ వ్యక్తిత్వానికి ఏది పునాది? అందువల్ల భాష అన్నది నీకొచ్చిన భాష ఒకరిని నొప్పించడానికి కాదు. నీకున్న శక్తి విద్యా వివాదాయ ధనం మదాయ శక్తి పరేషాం పరపీడనాయ అన్నాడు. వాడికి విద్య వచ్చిందనుకోండి, ఒకడు దుర్మార్గుడికి, వాడు వివాదం పెట్టుకుంటాడు, ఊరికే పోట్లాట, వాడితో వీడితో తగవ పెట్టుకుంటాడు, వీడి భాషాశక్తి అంతా వృధా చేసుకుంటూ ఉంటాడు. విద్యా వివాదాయ. వీడికి బాగా దుర్మార్గుడికి డబ్బు ఉందనుకోండి, బాగున్నారా అండి, చెప్పండి అంటే వాడు ఏం మాట్లాడితే ఏం వీడి డబ్బు అడుగుతాడో, ఎక్కువ మాట్లాడాడు. అధరము కదిలిజు కదలక మధురములవు భాషలుడిగి మౌనవ్రతుడవు అధికార రోగపూరిత బధిరాంధక, ఏదో మాట అన్నాడు, అది మనం పలకొద్దు. చూడ పాపము సుమతి అంటే ఇవన్నీ ఏమీ చెయ్యని ఒక విగత ప్రాణ శరీరం వాడంతే అన్నాడు. అందువల్ల వాడు అట్లా అయిపోతాడు. బాగా ధనము మదము చెప్పండి చెప్పండి అంటే వీడు ఏమన్నా అడుగుతాడేమో అని భయం, తొందరగా పంపించేసేయాలి వీడిని. విద్యా వివాదాయ ధనం మదాయ. ఒక మహాబలవంతుడు ఉన్నాడు, వాడికి ఏం చదువురాదు కానీ బలం. వాడు పరేషాం పరపీడనాయ, వాణ్ణి కొట్టి వీణ్ణి కొట్టి వాడు అదే పని చేస్తూ ఉంటాడు. అబ్బా పీడకుడండి వాడు, చండ రాక్షసుడండి వాడు, మహిషాసురుడండి, ఇవే పేర్లన్నీ మహాత్ములు వీళ్ళే. మనం చదువుకున్నదంతా నాలుగు రోజుల నుంచి ఇదే పనిలో ఉన్నాం మనం, ఎట్లా ఉంటారు వాళ్ళు అని. శక్తి పరేషాం పరపీడనాయ, ఇదే సజ్జనులకున్నాయనుకోండి. దానాయ త్యాగాయ చ రక్షణాయ. విద్యా దానం చేస్తాడు, ధనం ఒకరికి ఇస్తాడు, అయా మహానుభావ నువ్వు ఈ తాంబూలం తీసుకోండి. రక్షణాయ, ఎవరైనా బలహీనులకు ఆపద వస్తే వీడి బలవంతుడు రక్షణగా నిలబడతాడు వెళ్ళి, మీకు నేనున్నానండి, ఏం భయపడకండి అంటే. ఇవే దుర్మార్గుడి దగ్గర ఉంటే ఎంత లోకానికి ఎటువంటి అపకారము, సన్మార్గులు మహనీయుల దగ్గర ఉంటే ఇవి ఎంత ఉపకారమో చెప్పాడు. అందువల్ల మనకు ఏ శక్తి ఉండనీయండి, ఏదో ఒక ప్రతిభ ప్రతి మానవుడికి ఏదో ఉంది, ఏదో విశేషం ఉంది ప్రతి జన్మలో కూడా. ఎవరిది వ్యర్థమైన జన్మ కాదు. నా లోకములో అయోగ్య పురుషో నాస్తి. పురుషుడంటే స్త్రీలు ఉన్నారని అర్థం కాదు, పురుష అంటే వ్యక్తి, మానవుడు అర్థం. అయోగ్యుడైన వాడు ఎవడు ఈ ప్రపంచంలో లేడు అన్నాడు. ఎలాగండి అన్నాడు. అమంత్రం అక్షరం నాస్తి, నీకు మంత్రము కాని అక్షరము లేదు ప్రపంచంలో. ప్రతి అక్షరము ఒక మంత్రమే. కానీ ఏ అక్షరము ఏ దేవతా శక్తిని కదుపుతుందో తెలిస్తే వాడు గురువు, మంత్రజ్ఞుడు అవుతాడు. అమంత్రం అక్షరం నాస్తి. నాస్తి అనౌషధిర్లత, ప్రతి ఆకు ఒక రోగానికి మందుగా పనికొచ్చేదే అది తెలిసిన వాణ్ణి ఆయుర్వేద వైద్యుడు అంటారు. ప్రతి ఆకు మన చుట్టూ ఉన్న ఏది పిచ్చి చెట్టు కాదు. మరి మనం క్రోటన్ మొక్కలు మొక్కలు పెట్టుకొని ఇది ఏ రోగానికి గురువు గారు అంటే పాపం ఏ వైద్యుడు చెప్పలేడు. పనికిరాని క్రోటన్ మొక్కలు పెట్టుకొని దేనికి ఎక్కనిది అది అవి కాదు. మేము చాలా బాగా పెంచుతాం గురువుగారు, వనం అంటే చాలా ఇష్టం మాకు, చెట్లు అంటే మా ఆవిడకు ప్రాణము, నే మిద్దె మీద కూడా అన్నీ అవే పెట్టుకుంటామంటే మిద్దె మీద అన్ని క్రోటన్ మొక్కలు తప్ప ఒకటి ఫలము లేదు, ఒక పుష్పము లేదు. ఏమి జన్మ మన మన జన్మ అట్లే కావద్దు అట్లాంటివి పెట్టుకుని. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. ఫలపుష్పాన్వితములైన పుష్ప వృక్షములే వృక్షములు. అందువల్ల నాస్తి అనౌషధిర్లత అయోగ్య పురుషో, వాడు ఆయుర్వేద వైద్యుడైతే దేనికి ఏదని తెలుస్తుంది. అయోగ్య పురుషో నాస్తి, ఎవడు పనికిరాని వాడు ఉండడు. కానీ ఘటకస్తత్ర దుర్లభ, ఒక ఆర్గనైజర్ ఘటకుడు ఉన్నాడు అనుకోండి, వాడు ఎవడిని ఎక్కడ పెట్టాలో, ఓహో వీడు పనివాడు, ద్వారం దగ్గర పనికొస్తాడు, వీడు రాజు ఇక్కడ సింహాసనం మీద పనికొస్తాడు, వీడు మంత్రి ఆలోచన చెప్పడానికి పనికొస్తాడు. ఎవడెక్కడుండాలో వాడిని అక్కడ పెట్టాలి. ఇక్కడి వాడిని అక్కడ, అక్కడి వాడిని ఇక్కడ పెట్టుకుని అంటే చెప్పులు చేతులకు తొడుక్కున్నట్లు ఉంటుంది, ప్రయోజనము లేదు. చెప్పులు కాళ్ళకే తొడుక్కోవాలి. ఏదో కొత్తగా ఉంటుంది కదా లోకంలో విశేషంగా ఒక వింత. ఎవడైనా ప్రసిద్ధుడు కావాలనుకోండి, వాడు చెప్పాడు, చాలా అద్భుతంగా చెప్పాడు. ఏనకేనాప్యుపాయేన ఘటం ఛింద్యాత్ పటం ఛింద్యాత్ ఘటం భింద్యాత్. ఓ పెద్ద కుండ తెచ్చి అందరు దిగడప్పుడప్పుడు పగలగొట్టాడట ఒకడు. అరే ఏంట్రా అని అందరూ వచ్చి నిలబడి చూస్తారు రోడ్లో. వాడు ఏమన్నా గొప్ప పని చేస్తున్నాడో, పెద్ద కుండ తయారు చేశాడు, దబదబ కొడుతున్నాడు, అన్ని ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఆహాహాహా అని నవ్వాడు. అందరూ సెల్ ఫోన్లు పెట్టుకుని ఫోటోలు తీసుకుంటారు తీసుకుంటారు. ఈ రోజుల్లో ఏ పని చేసినా సెల్ ఫోన్లు పెడుతుంటారు ముందు. ఘటం భింద్యాత్ పటం ఛింద్యాత్. వాడు ఓ పెద్ద వస్త్రం తెచ్చి ఇట్లా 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 చించుతున్నాడు ఒకడు. నాలుగు రోడ్ల కూడల్లో బ్రాడీపేట సెంటర్లో ఒకటి చించుతున్నాడు అనుకోండి, అందరూ కెమెరాలు పెట్టి ఎందుకు వాడేం పని చేస్తున్నాడు, మనమేం, ఎవరికీ వివేకం ఉండదు. వాడేం చేస్తాడో వీడు అది చేస్తాడు. అందుకే మనం గుళ్ళల్లో చూడండి, ఎక్కడైనా ఒక్కో చోట ఊరికనే క్యూ ఉంటుంది. ఎందుకు క్యూ ఉందా అని తిరుపతి గుళ్ళో ఒకసారి చూసా నేను. ఆ వెనకల ఒకడు ఇట్టిట్లని తల మూడు సార్లు తగిలిచ్చి మొక్కుకుంటున్నాడు. వాడి వెనకల ఇంకొకడు, వాడి వెనక అసలు వెంకటేశ్వర స్వామిని చూసిన తర్వాత వాడు వెనక్కి ఏం పని ఉంది గోడకు. కానీ ఒకడెవడో వాడికి వాడికి తెలుసో తెలీదో, వాడికి తెలిసే అనేది లేదు, అజ్ఞానమే మనిషికి బలం. వాడు ఇట్లా ఇట్లా మూడు సార్లు కొడుతున్నాడు. మూడు సార్లు కొట్టకపోతే ఏమో పుణ్యం నశించిపోతుందని వెనకల వాడి వెనకలు ఇంకొకడు, వాని వెనకలు ఇంకొకడు, వాడు కొడితే కానీ ముందుకు పోవడానికి లేదు. ప్రతివాడు ఇక్కడ పెద్ద క్యూ, వెంకటేశ్వర స్వామి దగ్గర ఎంత క్యూనో ఇక్కడ ఎంత క్యూ. ఏమిటయ్యా అంటే నా లోక పారమార్థిక గతానుగతికో లోక. వాడేం చేస్తే వీడు చేస్తాడు తప్ప పరమార్థ చింతన లేదు, వీడు ఎందుకు చేస్తున్నాడని లేదు. నేను ఒక రోజు చెప్పా, ఒరే నాయన అసుర స్థానం ఇక్కడ తలగొట్టుకు, అట్లనా గురువుగారు మాకెవరు చెప్పారంటే, ఎవరు చెప్తారు నీకు పని కట్టుకొని ఇక్కడ వెనకల తలగొట్టుకుంటూ ఉంటే నీకెవడొచ్చి బోధ చేయాలి ఇక్కడ, ఏమన్నా పెద్ద బోధస్థానమా అంటే లోకం యొక్క తీరు అది. అందువల్ల ఏది ఎక్కడ ఉపయోగమో వాడు పటం ఛింద్యాత్ కుర్యాద్వా గార్ధవస్వరం, వాడు గాడిదలాగా గొంతు పెట్టుకుని అని ఓండ్ర పెట్టడం అంటారు. ఇప్పుడు ఆ పేరు కూడా ఎవరికి తెలిసి ఉండదు. గాడిద ఓండ్ర పెడుతుంది, గుర్రము సకిలిస్తుంది, ఏనుగు ఘీంకరిస్తుంది. ఇవన్నీ చిన్నప్పుడు చెప్పేవాళ్ళు పాఠాలు, ఇప్పుడు ఎవరికి తెలియదు. ఏనుగు సకిలిస్తుంది అంటాడు, గుర్రం ఘీంకరిస్తుంది అంటాడు, గా గో రెండు దగ్గర ఉన్నాయి కదా అని అనుకుంటాడు వాడు. అంటే అజ్ఞాన ప్రవాహం. అందువల్ల అట్లా అయిపోయింది ప్రపంచం. అట్లా ఇది కుర్యాద్వా గార్ధవస్వరం ఏనకైనాపి ఉపాయేన ప్రసిద్ధ పురుషోపవేత్. ఏమీ లేదు, ఒకడు ముప్పై ఆరు అడుగుల పొడవు గోరు పెంచాడండి, మూడున్నర అడుగులు. అదేమైనా బ్రహ్మ విద్యనా? వాడు పెంచాడంతే, వాడిని గిన్నీస్ బుక్లో రాశాడు. వీడు మూడున్నర అడుగు గోరు పెంచితే ఒకడు నాలుగు అడుగులు పెంచాడు. ఏమన్నా బ్రహ్మ విద్యనా? వాడి గిన్నీస్ బుక్లో వాణ్ణి జయించాడు అని వీడి పేరు. ఏమి దౌర్భాగ్య పనులు వీటికా మన ప్రతిభ, మన వ్యక్తిత్వము.
Please subscribe to our YouTube channel. Like and share this video.